ఈరోజు మనం ఒక అద్భుతమైన దేశం గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ హిందీ, భోజ్పూర్ భాషలు చాలా ఫేమస్. ఈ దేశానికి మన భారతీయులు ఎక్కువగా వెళుతుంటారు. అక్కడ ఎక్కువగా నివసించేది మన భారతీయులే. అందుకే ఈ దేశాన్ని మినీ ఇండియా అని పిలవడంలో ఎలాంటి తప్పు లేదు. ఈ దేశం గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇంతకీ ఏమిటి ఆ దేశం, ఆ దేశం పేరేమిటి, అక్కడ ఉన్న ఆసక్తికరమైన విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవలం ఇండియాలో మాత్రమే కుంభమేళాను జరుపుకుంటారు. suriname అనే దేశంలో కూడా 15 రోజుల పాటు కుంభమేళాను నిర్వహిస్తారు. ఇక్కడ వాహనాలు కుడివైపున కాకుండా ఎడమ వైపున వెళుతూ ఉంటాయి. ఇక్కడ ఎక్కువగా భారతీయులు ఉండడం వల్ల ఈ దేశపు అధ్యక్షుడు కూడా భారతీయుడే. ఈ అందమైన దేశం సౌత్ అమెరికా కాంటినెంట్లో ఉన్నప్పటికీ ఇక్కడ భారతీయులు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. ఈ అందమైన చిన్న దేశం పేరు suriname. దీన్ని మినీ ఇండియా అని కూడా పిలుస్తారు. నిజానికి ఈ దేశం యొక్క అసలు పేరు the republic of Suriname. ఇది మన ఇండియా నుండి 15,933 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చిన్న దేశం. సౌత్ అమెరికాలో ఈ దేశం ఉంటుంది. ఈ దేశానికి దక్షిణాన బ్రెజిల్, తూర్పున అట్లాంటిక్ మహాసముద్రం ఉంటుంది. ఇది చిన్న దేశం అయినప్పటికీ దాదాపు 61,000 మంది జనాలు నివసిస్తూ ఉంటారు. వీరిలో కూడా ఎన్నో మతాలకు చెందిన వాళ్ళు, జాతులకు చెందిన జనాలు నివసిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న జనాభాలో ఎక్కువ మంది అంటే 78% జనాలు క్రిస్టియన్లు, మిగిలిన 22% మంది జనాలు మన హిందువులు. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నివసించే ప్రజలు అందరూ కూడా ఒకరి పండుగలను మరొకరు గొప్పగా జరుపుకుంటూ ఉంటారు. 163,270 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ దేశం చూడడానికి చిన్నదిగా కనిపిస్తుంది. కానీ చాలా అద్భుతమైన దేశం. ఇక్కడ జనాల అఫీషియల్ లాంగ్వేజ్ డచ్. కానీ భారతదేశంలో ఉన్న 24 రాష్ట్రాల ప్రజలు ఈ దేశంలో నివసిస్తూ ఉన్నారు. వారిలో ఎక్కువ మంది ఉత్తరప్రదేశ్ నుండి, బీహార్ నుండి ఇక్కడికి వలస వెళ్ళారు. అందుకనే ఇక్కడ ఎక్కువగా భోజ్పూర్ భాషను మాట్లాడుతూ ఉంటారు. ఇంతకీ వీళ్ళందరూ ఎందుకు భోజ్పూర్ మాట్లాడుతూ ఉంటారు, ఇక్కడ భారతీయులు ఎలా స్థిరపడ్డారో చెప్పుకుంటే ఇది చాలా పెద్ద కథ అవుతుంది. మీకోసం సింపుల్గా చెప్పాలంటే 1800 నుండి 1837 టైంలో ఈ దేశంతో ఒక ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం బ్రిటిష్ ప్రభుత్వం ఉత్తరప్రదేశ్ నుండి, బీహార్ నుండి కొంతమంది జనాలను suriname దేశానికి కూలీలుగా వలస పంపించింది. అయితే మన భారతీయులు బలవంతంగా అక్కడికి పంపించలేదు. చాలామంది అక్కడికి వెళ్ళడానికి ఆసక్తి కనబరిచారు.
దీని వెనుక కూడా ఒక కారణం ఉంది. అప్పట్లో మన దేశంలో పేదరికం వల్లనో ఆకలి చావుల వల్లనో మన వాళ్ళు ఆ దేశానికి వలస వెళ్ళలేదు. నిజానికి శ్రీరాముడు అడుగుపెట్టిన పవిత్ర భూమి suriname అని భక్తుల విశ్వాసం. అందుకే అక్కడికి వెళ్ళడానికి మన వాళ్ళందరూ ఒప్పుకున్నారు. దీనితో పాటు అక్కడ ఉన్న డచ్ ప్రభుత్వం మన ఇండియన్ వర్కర్స్ అందరికీ కూడా సిటిజన్షిప్ ఇచ్చింది. దానితో పాటుగా పంటలు పండించుకోవడానికి సారవంతమైన భూమిని కూడా ఇచ్చింది. కాబట్టి ఈ వర్కర్స్ మన దేశానికి దూరంగా వెళ్ళిపోయినా సరే మన సంస్కృతిని, ఆచారాలను ఇప్పటికీ కూడా విడిచిపెట్టకుండా కొనసాగిస్తూ ఉన్నారు. అందుకే ఈ దేశంలో మనం ఇప్పటికీ మన ఇండియన్ కల్చర్ని, మన ట్రెడిషన్ని చూడవచ్చును. ఈ దేశానికి 1975 నవంబర్ 25న నెదర్లాండ్ నుండి స్వాతంత్రం లభించింది. suriname రాజధాని paramaribo. ఈ దేశం మొత్తం 10 జిల్లాలుగా డివైడ్ అయింది. ఇక్కడ దేశం మొత్తంలో ఒక సినిమా హాల్ మాత్రమే ఉంటుంది. ఇకపోతే చిన్న దేశమే కావడం కాకుండా ప్రశాంతమైన దేశం కావడం వల్ల ఈ దేశ జనాభాలో 4వ వంతు మంది ప్రతిరోజు డాలర్లకు మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఉన్న ప్రధాన నదులు తూర్పు వైపున ఉన్న అట్లాంటిక్ సముద్రంలో కలుస్తూ ఉంటాయి. ఈ దేశంలో suriname అనే నది కూడా ఉంది. ఇక్కడ నివసిస్తున్న భారతీయ జనాలు ఈ నది పేరు శ్రీరామ్ నది అని మార్చారు. ప్రతి సంవత్సరం ఈ శ్రీరామ్ నది ఒడ్డున 15 రోజుల పాటు కుంభమేళాను నిర్వహిస్తారు. ఇక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. నార్త్ వైపు నివసించే ప్రజలు ఎక్కువగా చేపలు పట్టడాన్ని ఇష్టపడుతూ ఉంటారు. అందుకని పగలు రాత్రి వీళ్ళు చేపలు పట్టి వాటిని అమ్ముకొని డబ్బులు సంపాదిస్తారు. ఇకపోతే ఈ దేశానికి చెందిన క్రీడాకారులు 1960లో మొట్టమొదటిసారిగా ఒలింపిక్స్లో పాల్గొన్నారు. ఇప్పటి వరకు ఈ దేశం ఒక్కసారి మాత్రమే బంగారు పతకాన్ని గెలుచుకుంది. రజత పతకం వీళ్ళకు ఒక్కసారి మాత్రమే వచ్చింది. ఇక్కడి జనాలు ఎడమవైపు కారు నడుపుతూ ఉంటారు. ఇక ఈ దేశ అధ్యక్షుడి పేరు చంద్రికా ప్రసాద్ సాంతోక్. ఈయన ప్రెసిడెంట్ పోస్ట్కి సెలెక్ట్ అయినప్పుడు తను మన సంస్కృతి భాషలోనే ప్రమాణ స్వీకారం చేశాడని తెలిస్తే ఎవరైనా సరే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. 2020లో కరోనా కారణంగా మన non residents of India day అంటే ప్రవాస భారతీయ దివాస్ వర్చువల్గా నిర్వహించబడింది. దీనికి suriname ప్రెసిడెంటే చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఇకపోతే ఆ టైంలో అతను భోజ్పూర్ భాషనే మాట్లాడారు. ఇలా మన భారతీయ భాషలో ఆయన మాట్లాడి అందరి మనసును దోచుకున్నాడు. ఇక ఈ దేశ కరెన్సీ పేరు suriname డాలర్ అని అంటారు. దీనిని మన ఇండియన్ రూపీతో పోల్చి చూసుకుంటే 2 రూపాయల 76 పైసలు విలువ చేస్తుంది. ఇక్కడి ప్రజలు ప్రకృతిని ఎంతగానో ప్రేమిస్తారు.
చెట్లను మొక్కలను ఎంతో పూజిస్తారు. అంతేకాకుండా చెట్లను ఎవరైనా నరికివేస్తే వాళ్లకు మరణశిక్ష విధిస్తారు. ఇక్కడి చట్టాలు చెట్లను సంరక్షించడానికి రూపొందించబడ్డాయి. అంతేకాకుండా ఇక్కడ ఎవరైనా చెట్లను ఫోటోలు కానీ మొక్కల ఫోటోలు కానీ తీయడం కూడా నేరమే. అలా ఫోటోలు తీయడం వల్ల చెట్లకి నష్టం కలుగుతుందని ఆ దేశ ప్రజలు భావిస్తారు. ఎందుకంటే కెమెరా నుండి వచ్చే కాంతి చెట్ల మీద పడడం వల్ల వాటి పవిత్రత దెబ్బతింటుందని స్థానికుల నమ్మకం. ఒకవేళ మీరు ఎప్పుడైనా సురినామ్కి వెళ్తుంటే చెట్లను మరియు మొక్కలను క్లిక్ చేస్తే ఖచ్చితంగా అక్కడి ఉన్న జనాలు కొడతారు. ఈ దేశపు జనాలు ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. పబ్లిక్లో ఎక్కువగా కలవకుండా ఐసోలేటెడ్గా ఉంటారు. ఎవరితోనైనా చాలా తక్కువగా స్నేహం చేస్తారు. తొందరగా ఎవరితో వీరు కలిసిపోరు. ఇక ఈ దేశపు లిటరసీ గురించి మాట్లాడుకుంటే ఇది మన దేశం కంటే కూడా చాలా మెరుగ్గానే ఉంటుంది. ఇక్కడి జనాలలో 92% మంది చదువుకున్న వాళ్ళే ఉంటారు. ఇప్పుడు పెద్ద సంఖ్యలో పిల్లలు చదువుకోవడానికి పాఠశాలలు, కాలేజీలు నిర్మిస్తూ ఉండడమే కాకుండా ప్రభుత్వం కూడా 100% లిటరసీ రేట్ను సంపాదించడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఈ దేశం సురక్షితమైన దేశంలో ఒకటిగా చెప్పుకోవాలి. ఇక్కడ నేరాల రేటు దాదాపు 0. దాంతోపాటుగా ఎక్కడా కూడా మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టరు, ఏమీ అనరు. వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకుంటూ వాళ్ళ జీవితాన్ని వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. ఇలాంటి దేశం ఎంత బాగుంటుందో కదా. పక్క వాళ్ళ జీవితంలో ఏమి జరుగుతుందో అని చూసే మన వాళ్ళు వీళ్ళను చూసి కొంచెమైనా నేర్చుకోవాలి. దక్షిణ అమెరికాలో ఉన్న చిన్న దేశమైనప్పటికీ కూడా suriname భారతీయ సంస్కృతి నాగరికతతో నిండి ఉంది. ఇక్కడ మేజర్స్ అయిన తర్వాత ఎవరైనా సరే లైంగిక సంబంధాలు పెట్టుకుంటే అవి చట్టపరమైనవి. అంటే లైంగిక సంబంధం మీద వీళ్ళకు ఎలాంటి నిబంధనలు లేవు. అయితే కొన్ని పరిమితులు మాత్రమే ఉన్నాయి. అదేమిటంటే ఇక్కడ వ్యభిచారం లీగల్గా బ్యాన్ చేయబడింది. ఇదండి మినీ ఇండియా suriname. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాం.